హాయ్ అండి, welcome to my channel Beena's kitchen and vlogs. ఈరోజు నేను చేయబోయే రెసిపీ ఎండు రొయ్యలు కోడిగుడ్లు. ఈ కాంబినేషన్ చాలా బాగుంటుంది. డ్రై ఫిష్లో ఎక్కువ కాల్షియం ఉంటుంది. ఈ కర్రీని రైస్లోకి, చపాతీలోకి, రోటీలోకి దేంతో తిన్నా చాలా బాగుంటుంది. ఈ కర్రీని కొత్తగా వంట నేర్చుకునే వాళ్ళైనా బ్యాచిలర్స్ అయినా ఈజీగా చేసుకోగలుగుతారు. ఈ కర్రీని ఎలా చేయాలో చూపిస్తాను. అయితే దీనికోసం నేను కొన్ని ఎండు రొయ్యలను అయితే తీసుకున్నాను. వీటిని ఇసుక లేకుండా 2-3 సార్లు కడుక్కొని వేడి నీళ్ళలో అరగంట సేపు ఉంచి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక 4 నుంచి 5 టేబుల్ స్పూన్ల ఆయిల్ని అయితే వేశాను. ఇందులో ముందుగా కడిగి ఉంచుకున్న ఎండు రొయ్యలను అయితే వేస్తున్నాను. వీటిని 2 నుంచి 3 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ మారితే సరిపోతుంది, లేదంటే గట్టిగా అయిపోతాయి. వీటిని ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ఆయిల్లో కొద్దిగా పసుపు వేసుకోవాలి. వేసుకున్న తర్వాత కోడిగుడ్లకి ఇలా ఘాట్లు పెట్టి ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ ఎర్రగా అయ్యేంత వరకు ఫ్రై చేయకూడదు. ఒక 2 నిమిషాలు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులో 2 మీడియం సైజు ఆనియన్స్ని ముక్కలుగా కట్ చేసి వేశాను. వీటిని 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి తగినంత ఉప్పు, నేనైతే 1 టేబుల్ స్పూన్ కారాన్ని వేస్తున్నాను. మీరు ఎంత కారంగా తినగలరో చూసుకొని వేసుకోండి. వీటిని ఒక 2 నిమిషాల వరకు పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందులో 2 చిన్న సైజు టమాటాలని కట్ చేసి వేస్తున్నాను. టమాటాలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. 5 నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకోవాలి. టమాటా ఈ విధంగా మెత్తగా మగ్గిన తర్వాత ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి ఉంచిన ఎండు రొయ్యల్ని ఇందులో వేసుకోవాలి. ఇందులో హాఫ్ టీ స్పూన్ ధనియాల పొడి, పావు టీ స్పూన్ కంటే తక్కువ గరం మసాలా పౌడర్, పావు టీ స్పూన్ కంటే తక్కువ మిరియాల పొడి వేసి ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా 2 నిమిషాలు ఫ్రై చేసిన తర్వాత ముందుగా ఫ్రై చేసి ఉంచిన గుడ్లని ఇందులో వేసుకోవాలి. గుడ్లు వేసిన తర్వాత 1 నిమిషం పాటు ఫ్రై చేసుకోవాలి. ఇందులో హాఫ్ కప్ నీళ్లు పోసుకొని 10 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాలు ఉడికించుకున్నాక గ్రేవీ అయితే ఇలా దగ్గర పడింది. ఇలా ఉంటే సరిపోతుంది. ఇందులో చివరిగా కొత్తిమీరని కట్ చేసి వేస్తున్నాను. 2 పచ్చిమిర్చిని కూడా కట్ చేసి వేశాను. ఇలా వేసిన తర్వాత ఒకసారి కలుపుకుంటే సరిపోతుంది. రైస్తో ఈ కర్రీ చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోవద్దు. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Subscribe my channel.